Hi friends, Kommula boiler solution ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మన కొత్త టాపిక్ ముందు వచ్చాను. టాపిక్ ముందు మన ఛానల్ కొత్త చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కన బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకటి అడిగారు, బాయిలర్ ఎందుకు తయారు చేస్తారు, బాయిలర్లో ఏం తయారవుతుంది, వాళ్ళు బాయిలర్ వల్ల ఉపయోగం ఏమిటి అని చెప్పి మన సబ్స్క్రైబర్ ఒకటి అడిగారు ఫ్రెండ్స్. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. అంటే బాయిలర్ని అసలు ఎందుకు తయారు చేస్తారు అని అడిగారు ఫ్రెండ్స్. అంటే బాయిలర్ని ఎందుకు తయారు చేస్తారంటే ఒక పది మంది కలిసి చేయాల్సిన పనిని బాయిలర్ తొందరగా అనేది చేయడం కోసం ఈ బాయిలర్ని తయారు చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఉదాహరణకి మీరు ఒక బావిలో నుంచి నీళ్లు తోడి ఒక వెయ్యి లీటర్లో మీరు బయట తీయాలంటే ఒక మనిషి వల్ల సాధ్యమైద్దా? మినిమం మినిమం ఒక నలుగురు అనేది ఉండాలి, లేదంటే ఒక ఆరుగురు అనేది ఉండాల్సిందే పక్కాగా. ఎందుకంటే ఆ తోడాలి, బయటికి పోయాలి, తోడాలి, బయటికి పోయాలి. వెయ్యి లీటర్లు అనేది మనకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పడుతుంది పక్కాగా. అంటే అటు పక్క ఆ టైం కూడా ఎక్కువ పడుతుంది. ఒక లంగర్కి ఒక పళ్ళ చక్రం అనేది ఫిట్ చేశారు అనుకోండి ఫ్రెండ్స్, ఆ పళ్ళ చక్రానికి ఇలా తిప్పుతూ ఉంటే మామూలుగా యాక్చువల్గా మనుషులు తిప్పితే ఆ పళ్ళ చక్రం ద్వారా ఆ లంగర్ అనేది మనకి బయటకు అనేది వస్తుంది. అదే లంగర్ లేకుండా దానికి ఏదన్నా ఆ మిషనరీ ఏదైనా యాడ్ చేసి ఆ ఫిషన్ ఆ లంగర్ తిరగడానికి ఏదైనా సంబంధించి ఒక మెకానిజం అనేది తయారు చేసి ఆ యొక్క లంగర్ తిరగడానికి అండ్ అలాగే ఆ యొక్క వీలు ఆ వీలు తిరగడానికి ఏదైనా మెకానిజం సెట్ చేసి పెడితే ఆ వీలు తిరగడానికి ఈ యొక్క బాయిలర్లో ఉన్న స్టీమ్ అనేది ఉపయోగపడుతుంది. బాయిలర్లో ఉన్న స్టీమ్ని ఏదైతే ఉంటుందో ఆ యొక్క వీల్కి ఆ ఒత్తిడి ఇవ్వడం వలన ఆ వీల్ అనేది తిరిగి లంగర్ అనేది బయటికి అనేది వస్తుంది అనమాట. అందుకోసం ఈ యొక్క బాయిలర్కి ఎనర్జీ సేవ్ అవుద్ది అండ్ మ్యాన్ పవర్ సేవ్ అవుద్ది అండ్ టైము సేవ్ అవుద్ది. ఎనర్జీ కోసం అనమాట ఈ యొక్క బాయిలర్ అనేది తయారు చేస్తారు ఫ్రెండ్స్. Okay, done. బాయిలర్ ఎందుకు ఉపయోగపడుతుంది? బాయిలర్ని ఒకప్పుడు లోకో బాయిలర్స్ అనేవి ఉండేవి ఫ్రెండ్స్. వాటిని ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి తీసుకెళ్తా కానీ ట్రావెలింగ్ కోసం యూజ్ చేసేవాళ్ళు. అంటే అప్పట్లో ట్రావెలింగ్కి బాయిలర్స్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. దాన్నే లోకోమోటివ్ బాయిలర్స్ లేదా లోకోమోటివ్ రైల్ ఇంజన్స్ అని చెప్పి అంటారు ఫ్రెండ్స్. ఫస్ట్లో మీకు ఉండే వాటర్తో నడిచిన బాయిలర్సే లోకోమోటివ్ రైల్ ఇంజన్స్ అనమాట. దాంట్లో ఓన్లీ వాటర్ వల్ల ఆ ఫిషన్కి ఏదైతే వీల్స్ ఉంటాయో ఆ వీల్స్కి ఒత్తిడి ఇవ్వటం మూలన, అంటే ఎక్కువగా స్టీమ్ అనేది ప్రెషర్ ఇవ్వటం మూలన అదేమైతే ఆ వీల్ అనేది తిప్పడానికి ఆ ఒత్తిడి ఆ వీలుకు తగిలి ఆ వీలు అనేది తిరిగి మళ్ళీ ఒత్తిడి ఇవ్వగానే మళ్ళీ తిరిగి రావడం కోసం ఈ యొక్క బాయిలర్స్ అనేది యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇందుకు ట్రావెలింగ్ కోసం కూడా యూజ్ అవుద్ది. ఇన్ కేస్ ఉదాహరణకి మనం రైలు ఇంజిన్ చెప్పుకున్నాం, కానీ ఇప్పుడు ఒక ప్లేవుడ్ చూసుకుందాం. ప్లేవుడ్ని చిన్న చిన్న రెబ్బలుగా పరిచేస్తారన్నమాట ప్లేవుడ్ మీద. అంటే నాలుగు పక్క చెక్క ముక్కలు పెట్టేస్తారు, మధ్యలో చిన్న చిన్న చెక్క ముక్కలు అనేవి పెట్టేసి ఆ ఒక పెద్ద మొద్దుకి ఒక పేర్లు లాగా సన్న సన్న పేర్లు లాగా తీసి దాని మీద పరుస్తారన్నమాట. పరిచినప్పుడు ఈ ప్రెషర్ ఏదైతే ఉంటుందో ఆ ప్రెషరు, ఆ స్టీమ్ ప్రెషరు అంటే ఈ రెండింటిని పైన కింద ఒక ఎస్ఎస్ షీట్ తో ప్రెస్సింగ్ చేసేసి దా మధ్యలో స్టీమ్ అనేది ఇస్తారన్నమాట. ఇచ్చినప్పుడు ఏమైందంటే ప్రెస్సింగ్ అయిన చోట ప్రతి ఒక్క చోట అది ఆ ముక్కలు ముక్కలు వేసింది ఏమి లేకుండా ప్లెయిన్ గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ ప్లేవుడ్ మనకు ప్లేవుడ్ తయారైపోద్ది. మన ప్లేవుడ్ అనేది మనం మన ఇంటికి యూజ్ చేసుకుంటాం. అది ఫ్రెండ్స్. ఒకప్పుడు అలా ఏమి ఉండేవి కాదు. ఓన్లీ మనకి ఓన్లీ నవారు మంచాలు, లేదంటే ఆ ఒక ఏదో నులక తాడు మంచాలు అంటారు చూసారా, అవి అవి మాత్రమే, లేదా మడత మంచాలు అంటే క్లాత్ టైప్ పెట్టుకునేవి అవి మాత్రమే ఉండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేవుడ్స్ అనేవి రావడం వలన ఆ ప్రాసెస్ ఎక్కువ రావడం వలన ఏదైతే ఆ ఆ యొక్క పేడ్స్ పేడ్స్ మధ్యలో ఎస్ఎస్ షీట్లతో నొక్కి ప్రెషర్ ఉంచడం వలన ఈ ప్రెషర్ ఆ నొక్కి ఆ షీట్లలో నుంచి ఆ మధ్యలో హీట్ అనేది పాస్ అయ్యి స్టీమ్ అనేది పాస్ అయిన తర్వాత ఆ చుట్టూ ఉన్న ప్రెస్ ఆ ప్రెస్సింగ్ దగ్గర మొత్తం కూడా ఒక ప్లెయిన్ ప్లెయిన్ గా అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఈ యొక్క బాయిలర్ అనేది యూజ్ చేస్తారు. అండ్ అలాగే ఉదాహరణకి ఆయిల్ రిఫైనరీ అంటే బాయిలర్ లో ఉన్న స్టీమ్ని ఆ ఆవిరిగా అంటే ఆ ఆవిరిని ఈ యొక్క ఆయిల్ రిఫైనరీ ఫిల్టర్ చేయడం కోసం, అంటే దాంట్లో ఏదైనా మలినాలు ఉన్నా లేకపోతే దాంట్లో ఏదైనా చెడు ఏదైనా ఉన్నదని ఈ స్టీమ్ ఇవ్వడం వలన ఏమైపోద్దంటే అవన్నీ కూడా చచ్చిపోతాయి అనమాట. చచ్చిపోయి నీట్గా ఆ బరువు ఉన్నదంతా కిందకి వెళ్ళిపోతుంది, ప్యూరిఫై అయిపోయిందంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇందుకోసం ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. అండ్ అలాగే రైస్ బిన్స్ అనమాట. అంటే మన మీకు వడ్లు వడ్లు కూడా అంతే సేమ్ ఫ్రెండ్స్, సేమ్ వడ్లని మనకి టేస్ట్ మారడం కోసం అంటే ఒక వడ్లని కుండీల్లో ఉడకలబెట్టి ఇన్ని ఇన్ని అవర్స్ అనేది వాళ్ళకు టైం ఉంటుంది. ఆ టైం ప్రకారంగా ఉడకబెడితే ఆ టేస్ట్ అనేది మారుతుంది. అండ్ అలాగే తొందరగా దాన్ని ఆరబెట్టిన తర్వాత వెంటనే ఆ పొట్టు అనేది ఊడిపోవటానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. అందుకని ఆ పొట్టు కూడా తొందరగా పోవడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క బాయిలర్ అనేది స్టీమ్ వలన రైస్ టేస్ట్ కూడా చాలా వేరియంట్ గా రావడం వలన ఒక్క బ్రాండ్ ఒక్కరు యూజ్ చేసుకుంటా వాళ్ళకి ఇంత టైం ప్రకారం దానికి యూజ్ చేసుకుంటా మనకి బయటకు అనేది ఇస్తారు. దాన్ని స్టీమ్ రైస్ అంటారు అన్నమాట దాన్నే. అది ఫ్రెండ్స్. అండ్ అలాగే ఏదన్నా మీరు ఫర్ సపోజ్ చేపల మేత, రొయ్యల మేత వీటన్నిటిని తీసుకొని అవి చిన్న చిన్న పొలికలుగా రావడం కోసం మన వాళ్ళు ఇదివరకు చాలా కష్టపడేవాళ్ళు. అంటే మీరు ఒక పిండి రుబ్బాలనుకోండి ఫ్రెండ్స్, అంటే వంద కేజీల పిండిని రుబ్బాలంటే చాలా కష్టపడతారు, చాలా కష్టం ఉంటుంది, చాలా టైం పడుతుంది. అదే ఈ యొక్క ఏదైతే మొక్కజొన్న పొత్తులు కానీ ఏమైనా ఉన్నాయి అనుకోండి, వాటన్నిటిని ఒకేసారి రుబ్బేసేసి పొడి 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 చేయడానికి అండ్ దాన్ని పొడి చేసిన తర్వాత దానిలో ఉన్న స్టీమ్ని ఇవ్వటం మూలన అవన్నీ కూడా ఏమైపోద్ది, మొత్తం నీట్గా మెత్తగా నజ్జు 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 నజ్జుగా అయిపోతాయి. నజ్జుగా అయిపోయిన తర్వాత అంటే దానిలో తడి రావడం మూలన అవి చిన్న చిన్న పులికలుగా మారి ఆ ఆవిరి ద్వారా మళ్ళీ హీట్లో నుంచి ప్రెస్సింగ్ చేసి బయటికి అనేది ఇస్తారన్నమాట. అంటే మనకి ఒక మాట చెప్పాలంటే బ్రికెట్స్ ఎలా ఉంటాయి, ఫైరింగ్ చేస్తాక బ్రికెట్స్ యూజ్ చేస్తారు కదా, అట్లా బ్రికెట్స్ లాగా చిన్ని చిన్ని ముక్కల్లాగా బయటకు వస్తాయి అనమాట. అంటే ప్రెస్సింగ్ ద్వారా ఆ హీట్ ఇవ్వడం వలన ఆ ప్రెస్సింగ్ అనేది ద్వారా ఆ ఎనర్జీ అనేది ఆ చిన్న ఆ పులికలో ఉంటుంది అనమాట. చేపల మేతకి, రొయ్యల మేతకి ఆ యొక్క ఫ్యాక్టరీస్ అనేది యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఇందుకోసం బాయిలరు తయారు చేస్తారు, టైం సేవ్ కోసం, ఎనర్జీ కోసం. అండ్ బాయిలర్ లో ఉన్న స్టీమ్ ని ఇవ్వడం కోసం, అంటే ఎక్కువగా తయారు చేయడం కోసం బాయిలర్ యూజ్ చేస్తారు, తయారు చేస్తారు. అండ్ బాయిలర్ యూజ్ చేయాలంటే పలానా పలానా ఫ్యాక్టరీస్, ఇప్పుడు చెప్పిన వాటిని ఫ్యాక్టరీస్ అన్నిటిని కూడా యూజ్ చేస్తారు. అంటే వాటి మూలన మనకి టైం సేవ్ అయితే అండ్ అలాగే మనకి బిజినెస్ అనేది తొందరగా గ్రో అవటానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ అలాగే మనకి మ్యాన్ పవర్ అండ్ టైం రెండు సేవ్ అవుతాం. ఇందువలన మనకి బాయిలర్ అనేది స్టీమ్ కోసం మనం దాన్ని ఏదైతే ప్రోడక్ట్ ఉందో ఆ ప్రోడక్ట్ ని ప్యూరిఫై చేయడానికి లేదంటే ప్రెస్సింగ్ చేయడానికి వీటి కోసం అనేది యూజ్ చేస్తారు friends. Thank you for watching V S boiler care industry Kommula boiler solution. Video కనుక మీకు అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఇంతవరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much.